తెలుగు స్టేట్స్లో ఫిబ్రవరి ఎండింగ్ నుంచే మామిడికాయలు అయితే తెగ తినడం స్టార్ట్ చేసేస్తారు. కానీ ఢిల్లీలో మాత్రం ఒక నెల లేట్గా వస్తాయి. ఎందుకంటే ఇక్కడ సమ్మర్ సీజన్ కూడా ఒక నెల లేట్గా స్టార్ట్ అవుతుంది. మనకి సమ్మర్ హాలిడేస్ అంటే మే నెలలో, కానీ ఢిల్లీలో మాత్రం జూన్లోనే ఇస్తారు. నేను ఇవాళ మ్యాంగో మౌసీ అయితే చేస్తున్నా. కస్టర్డ్ పౌడర్లో మ్యాంగో ఫ్లేవర్ కూడా ఉంటుంది. సో దాన్ని తీసుకొచ్చి కొద్దిగా పాలల్లో కలిపి మరుగుతున్న పాలల్లో వేసి రెండు స్పూన్లు షుగర్ కూడా వేసి బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్లో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ గానీ లేకపోతే విప్పింగ్ క్రీమ్ గానీ వేసి బాయిల్ చేసుకున్న మ్యాంగో కస్టర్డ్ కూడా వేసేసి మొత్తం మిక్సీ పట్టేయాలి.
బాసి
ఇప్పుడు నేను ఒక లేయర్ మ్యాంగో స్ప్రెడ్ చేసుకుని దాని మీద మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, నేనైతే వాల్నట్స్ ని ఇలా చాప్ చేసి వేస్తాను. మధ్యలోనే సన్నగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ కూడా వేసి ఇంకో లేయర్ స్ప్రెడ్ చేసి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి కాసేపు ఫ్రీజర్ లో పెట్టుకోవాలి.
ఉన్నాను.
మామూలుగా పిల్లలతో డ్రై ఫ్రూట్స్ తినిపించాలంటే చాలా కష్టం. అందుకే వాళ్ళకి ఇష్టమైన వాటిలో ఇలా కలిపేసి పెడితే ఈజీగా తినేస్తారు. అమ్మ వంటగదిలో ఏదైనా చేస్తుందంటే పిల్లలకి వైబ్రేషన్స్ వెళ్తాయో ఏమో, పార్క్ నుండి వచ్చేసారు పరిగెత్తుకుంటూ. మ్యాంగోతో ఏం చేసినా సూపర్ హిట్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. సబ్స్క్రైబ్.